గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మనం నిత్య జీవితంలో మన అలవాట్లు, హ్యాబిట్స్లో ఎట్లాంటి ప్రాసెస్, అంటే ఎక్సర్సైజ్ కావచ్చు, కంప్లీట్.
అంటే ఇప్పుడు వెయిట్ వెయిట్ అన్ని నార్మల్గా ఉన్న వాళ్ళు రోజు కనీసం ఇరవై నిమిషాల వరకు ఎక్సర్సైజ్ చేసుకోవాలండి. వారంలో ఐదు రోజులైనా సరే. మనం తినే ఆహారం ఎప్పుడు కూడా కలర్ఫుల్గా ఉండాలి. అంటే మనకి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ ఉండాలి, రైస్ అనేది తక్కువ ఉండాలి. రైస్ ఎంత తక్కువ ఉంటే కార్బోహైడ్రేట్ అంత మంచిది. ఖచ్చితంగా మనం తినే ఫుడ్ అనేది బ్యాలెన్స్గా ఉండాలి. అంటే కొంచెం ప్రోటీన్ కంటెంట్, కొంచెం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫైబర్ అవన్నీ ఖచ్చితంగా ఉండాలి. మామూలుగా మనం మన సైడ్ ఎక్కడ చూసినా ప్లేట్లో ఎక్కువ వైట్ కలర్ కనిపిస్తుంది రైస్తో పాటు. కూరగాయలు తక్కువగా ఉంటాయి. వైట్ అనేది తక్కువ ఉండి కూరగాయలు పెంచుకోవాలి. అది ఎంత ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉంటే మనం అంత హెల్తీగా తింటున్నట్టు. కంపల్సరీగా ఒక చిన్న ఫ్రూట్ కానీ ఒక కూరగాయలు, లైక్ సింపుల్ మనకి ఏం చేసుకోలేము అనుకోండి, చేసుకున్న కూరతో పాటు మనం కీరా దోసకాయ, క్యారెట్లు అంటే ఎక్కువ తీసుకోవచ్చు. అది చేసుకున్న మనం ఫైబర్ కంటెంట్ వస్తుంది. ఫైబర్ ఎక్కువ అవడం వల్ల ఆ బ్యాడ్ షుగర్ అనేది అబ్జార్ప్షన్ జరగదు, ఆ బ్యాడ్ షుగర్ కొలెస్ట్రాల్కి మారడం అనేది జరగదు. ఫ్రూట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్ చాలామంది ఏం చేస్తారంటే ఫ్రూట్ తినకుండా జ్యూస్ తాగుతుంటారు. ఆ జ్యూస్ తాగడం వల్ల ఏమవుతుందంటే షుగర్ కంటెంట్ వస్తుంది, ఫ్రూట్లో టేస్ట్ వస్తుంది, కానీ ఫైబర్ మిస్ అవుతుంది, ప్లస్ న్యూట్రియంట్స్ మిస్ అవుతాం. సో ఫ్రూట్ని ఇన్ టోటల్గా తీసుకోవడం మంచిది. సీజనల్ ఫ్రూట్స్ అనేవి అంటుంటాం. లైక్ ఇప్పుడు కొన్ని సీజన్స్లో కొన్ని ఫ్రూట్స్ వస్తాయి, వాటి వల్ల మంచిగా జరుగుతుంది. కానీ షుగర్ ఉన్న పేషెంట్స్ నచ్చినట్టు ఫ్రూట్స్ తీసుకోవడానికి ఉండదండి. ఎందుకంటే తీయగున్న తీయగా ఉండే దాంట్లో ఉందంటే దానికి షుగర్ ఉన్నట్టు అర్థం. సో షుగర్ ఉన్న పేషెంట్స్ ఎక్కువ తీసుకోవద్దు ఫ్రూట్స్, వాళ్ళు కూరగాయలు అన్నీ తీసుకోవచ్చు. డెఫినెట్గా మనం ప్రోటీన్ అని చూసుకోవాలి. వెజ్ ఉన్న వాళ్ళైతే ప్రోటీన్ కంటెంట్ మనకి పప్పుల ద్వారా, సోయా ద్వారా, పన్నీర్ ద్వారా తీసుకోవచ్చు. నాన్ వెజ్ తినే వాళ్ళు లిమిట్లో మనకి స్కిన్లెస్ చికెన్ కానీ లేకుంటే ఫిష్ కానీ తీసుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్ వెజ్ అయితే అందరం తినొచ్చు. బేసిక్గా మనకి ఫుడ్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి. అండ్ బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలండి. Palm oil, animal based oils మీద బయట బాగా కల్తీ జరుగుతుంది. సో మనం ఇంటి ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనం మనం మన చేతిలో ఉంటుంది అనమాట. అక్కడ మసాలాలు వాడినా, ఉప్పు వాడినా, ఆయిల్ వాడినా మన కంట్రోల్లో ఉంటుంది. మనం ప్రాపర్గా తీసుకుంటాం కాబట్టి బయట ఫుడ్తో పోలిస్తే ఇంటి ఫుడ్ థౌజండ్ పర్సెంట్ మంచిది.